ఏదైతే చెప్పామో మనస్ఫూర్తిగా ఈరోజు చేస్తున్నాం.
ఏ టీవీ లేదు మళ్ళీ వచ్చే దగ్గరికన్నా
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో భాగంగా ఆ రోజు మా కూటమి మేనిఫెస్టోలో భాగమైన మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం అనే దాన్ని ఈరోజు ఒక రూపుదాల్చి శ్రీ శక్తి అనే నామకరణం చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక వరంలాగా ఈరోజు ప్రజల్లోకి తీసుకొని వచ్చాం. దీని ద్వారా సుమారు ఒక సంవత్సరంలో కోట్లాది ప్రయాణాలు చేసుకునే విధంగా మహిళలందరికీ రూపకల్పన చేయడం జరిగింది. ఇది ఒక వరం మహిళలకు. ఎవరైతే పేద వర్గాల్లో ఉద్యోగస్తులకైతేనే, రోజువారీ కూలీలకైతేనే, రైతులకైతేనే, చదువుకున్న పిల్లలకైతేనే ప్రతి ఒక్కరికి ఈ సౌకర్యం ఉపయోగపడే విధంగా ఈరోజు 8450 బస్సుల్లో ఈ అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ కల్పిస్తూ ఉందంటే ఇది ఒక మహోన్నతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మనం మన ఏపీఎస్ఆర్టీసీలో ఎందరో ప్రయాణించే వాళ్ళు ఉంటారు. మహిళలకు అందరికీ మేము ఒక భరోసా ఇస్తున్నాం. రేపు నుంచి ఎవరైతే ఈ బస్సుల్లో ప్రయాణిస్తారో వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ రక్షణ కవచంగా ఉంటుంది. మీరు బస్ స్టాండ్లలో ఎక్కడైతే ఉంటారో అక్కడ బస్ స్టాండ్లలో వసతులు కూడా మెరుగుపరచడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాష్రూమ్స్ అయితేనే, అక్కడ కుర్చీలు, తాగునీరు, మరుగుదొడ్ల విషయంలో కూడా ఎక్కడి రాజీ పడకుండా అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. అలాగే బస్సుల్లో కూడా ఈరోజు మేము ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నామంటే సీసీ కెమెరాలు అమర్చడం, అలాగే బస్సులను కూడా ఈ ట్రావెల్లో సౌకర్యవంతంగా చేసే విధంగా అన్ని మరమ్మతులు చేసి ఈరోజు ఆగస్టు 15 తారీఖున లాంఛనంగా మీ ముందరికి తీసుకొస్తున్నాం. దయచేసి అందరూ ఆదరించండి, ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. తప్పకుండా దీని ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ ముందుకెళ్తారని తెలియజేసుకుంటున్నా. జై శ్రీ శక్తి, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.